మన దేశంలో కళాకారులకి విలువ ఉందా అంటే లేదనే చెప్పాలి. అయితే కళాకారులు రెండు రకాలు, డబ్బున్న కళాకారులు, డబ్బు లేని కళాకారులు. డబ్బున్న వాళ్ళకి మళ్ళీకి అంత విలువలు ఉంటాయి, అన్ని గౌరవాలు ఉంటాయి. డబ్బు లేని వాళ్ళకి మాత్రం ఆ గౌరవం ఉండదు. ఈరోజు అదే జరిగింది. ప్రముఖ జానపద కళాకారులు, పద్మశ్రీ అవార్డు వచ్చినటువంటి మొగిలయ్య, దర్శనం మొగిలయ్య, ఈయన చాలా పెద్ద గొప్ప కళాకారుడు. కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దేశం కానీ గౌరవించింది ఆయన్ని. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ఆయన గౌరవార్థం ఎల్బీ నగర్లోని ఒక పిల్లర్కి ఆయన ఫోటోని దింపారు, దాని మీద పెయింటింగ్ వేశారు. సో పెయింటింగ్ వేసినప్పుడు ఆ కాలం గడిచిపోయింది. ఇప్పుడు దాని మీద ఏం చేశారంటే అడ్వర్టైజ్మెంట్ చేసుకునే వాళ్ళందరూ వాటి మీద పోస్టర్లు వేసేసారు, ఆయన ఫోటో కనిపించకుండా. ఆ మధ్య కాలంలో ఒక అభిమాని ఏం చేశారంటే అది చూసి బాధపడి అవన్నీ తీసేసి ఆయన కూడా క్లీన్ చేసుకున్నాడు. ఆ తర్వాత పాపం దర్శనం మొగిలయ్య గారు ఏం చేశారంటే అక్కడి నుంచి వెళ్తున్నప్పుడు ఆయన ఫోటో మీద అన్ని ఫోటోలు, స్టిక్కర్లు, పోస్టర్లు అతుకుపెట్టడం చూసి ఎంతో బాధపడి ఆ పక్కన ఉన్న వ్యక్తితో నీళ్లు తెచ్చుకొని ఆయన ఫోటో నుంచి పాపం ఈ పోస్టర్లు అన్నీ తీస్తూ కనిపించాడు. సో ఎప్పుడైతే ఆయన అడిగారో ఆయన పాపం నాకెంతో బాధ అనిపించింది, నా ఫోటో పరిస్థితి ఇలా మారిందని, అందుకోసమే నేను ఇవన్నీ క్లీన్ చేస్తున్నా అని చెప్పాడు. అంటే ఒక కళాకారుడి ఫోటోని మనం గుర్తుపట్టలేని స్థాయిలో సమాజం ఉంది. అంటే ప్రభుత్వాలు కూడా వాళ్ళకి అంత గౌరవాన్ని ఇస్తూ ఉన్నాయి. ఏదో అడ్వర్టైజ్మెంట్ కోసమో ఏదో తాత్కాలికంగా గౌరవం ఇచ్చినట్టు కనిపించినా తర్వాత వాళ్ళ గౌరవము ఎలాంటి విలువలు ఇవ్వటం లేదు. గోడ మీద ఆయన ఫోటో పెట్టారు, కానీ ఆయనకు ప్రచారం కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాన్నే కదా. పాపం ఆయన ప్రచారం చేసుకోలేడు, ఎందుకంటే ఈ కాలం ప్రచారం ఎవరు చేసుకోగలుగుతారు? సినిమా యాక్టర్లు తప్ప ఇంకెవరు చేసుకోలేరు. కానీ ఒరిజినల్ కళాకారులకు ఎవరన్నా విలువ ఇవ్వగలుగుతున్నారా అంటే ఏమీ లేదు. అది ప్రత్యక్ష నిదర్శనం ఈరోజు జరిగిన సంఘటన. మరి ప్రజలు ఆలోచించాలి. Thank you very much.